Hello అండి, welcome to Oluvula's home. ముందుగా మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు అయితే మీతో ఒక Function వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. మా మేనకోడలు Function వ్లాగు. మేనకోడలు అంటే మా మేనత్త వాళ్ళ మనవరాలు అనమాట. సో ఇంకా అమ్మాయి ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, సరదాగా అందరూ కూడా నేను వ్లాగ్స్ చేయడంలో నేను వస్తే వ్లాగ్ చేస్తానని అయితే అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇంకా నాకు కూడా ఎక్కడికి వెళ్ళినా వ్లాగ్ చేయడం అలవాటు అయిపోయి ఇంకా నేను కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే డాడీ వచ్చారండి నన్ను తీసుకువెళ్ళడానికి. ఇద్దరం కూడా బస్సులో స్టార్ట్ అయ్యాము. ఎండలు అయితే బాగా పెరిగిపోయాయి కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మా ఊరు నుంచి స్టార్ట్ అయ్యి అన్నవరం వెళ్ళామన్నమాట. అంటే బస్సులో దారిలో తగులుతుంది కదా, అన్నవరం దగ్గరకు వచ్చాము ఇప్పుడు. నాకేంటంటే ఎక్కడికైనా వెళ్ళడం సరదానే, కానీ వెళ్ళేటప్పుడు ఈ జర్నీ ఉంటుంది చూడండి, దానికే భయపడతాను. ఎందుకంటే వికారం వచ్చేస్తుంది, అలాగే వాంతులు కూడా అయిపోతాయి ఒక్కొక్కసారి. బస్సు అయినా కార్ అయినా ఏదైనా కూడా అంతే అనమాట. ఇంకా అలా అయితే వన్నపూడి వెళ్ళాం ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ దిగేసాను అనమాట. డాడీ బండి పక్కన పెట్టారని ఇంకా తీసుకుని వస్తాను, ఇంటికి వెళ్ళిపోవచ్చు, నేను ఇక్కడ నించున్నాను అనమాట. అంటే ఈ ఫంక్షన్కి నేను, అమ్మ, అలాగే చెల్లి ముగ్గురు వెళ్తున్నాము. మా మరిది గారు అయితే చెల్లిని తీసుకుని మార్నింగే వచ్చారంట. ఆయనకి ఆ పక్కనే ఎక్కడో పని ఉందని చెప్పేసి ఇంకా అది కూడా చూసుకుందాం కదా అని వచ్చారు. ఇంక మేమైతే ఇలా స్టార్ట్ అవుతున్నాము. అండ్ డాడీ కూడా ఏంటంటే ఇంటి దగ్గర కొంచెం వర్క్ జరుగుతుంది, దానివల్ల ఇంకా డాడీ కూడా రావడానికి అవ్వలేదు. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హౌస్ అంతా కూడా ప్లాస్టింగ్ చేస్తున్నారనమాట బయట అంతా కూడా. నేను వెళ్ళేసరికి అయితే అమ్మ రెడీగా ఉంది, అలాగే చెల్లి కూడా రెడీ అయిపోయింది.
బాగున్నారా మరిది గారు?
మేము ముగ్గురం వెళ్తామని చెప్పాం కదా, ఇంక మేము స్టార్ట్ అయిన తర్వాత ఆయన వెళ్దామని అయితే కూర్చున్నారు. ఇంకా ఇప్పుడు మీకు చెప్పేదే కదా, మా చెల్లి వస్తుందంటే పూలు అదే తీసుకొస్తుంది. సో ఇక్కడ పువ్వులు కూడా పెడుతుంది అనమాట. అయితే నేను అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. సో కాసేపు కూర్చుందాము, జర్నీ చేసి వచ్చాము కదా మళ్ళీ వెంటనే ఎందుకని చెప్పేసి కాసేపు అయితే కూర్చున్నాము. మేము మళ్ళీ ఇక్కడ నుంచి Function కోసం చెదలవాడ వెళ్ళాలి. వాడుక భాషలో దాన్ని చెదరాడ అని చేసేసారనమాట. ఇప్పుడు చిన్న తిరుపతి పక్కనే ఉంటుందన్నమాట. అయితే ఇంక మేము ముగ్గురమే కదా వెళ్తున్నాము, ఇంక ఇక్కడి నుంచి ఆటో పెట్టేసుకుంటే రానుపోను మీకు వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి డాడీ ఆటో పెట్టేశారు. సో ఇంకా అందుకోసమే రిలాక్స్గా కూర్చున్నాం అనమాట. లేదంటే మళ్ళీ జర్నీ చాలా టైం పడుతుంది, ఇక్కడి నుంచి ఎక్కడికి ఇంకో మారుతూ వెళ్ళాల్సి ఉండును.
ఇంకెలాగో డాడీ రావట్లేదు కదా అని చెప్పి అమ్మ అయితే డాడీ కోసం వంట చేసేస్తుంది. ఇంక మేమైతే స్టార్ట్ అయ్యాము. వన్నెపూడి దగ్గర నుంచి ప్రత్తిపాడు వరకు కూడా హైవే కదా, ఆ టైంలో చాలా ఎండగా ఉండేదన్నమాట. తర్వాత ఇంకా ఈ చెదరాడ వెళ్ళడం కోసం ఇక్కడ వేరే రూట్ నుంచి వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే చుట్టూ పొలాలు, కొబ్బరి చెట్లు అవి ఉండడం వల్ల రోడ్డు అంత అయితే కాస్త చల్లగా గాలేసింది. మొత్తానికైతే వెళ్ళిపోయామన్నమాట ఆ ఊరు. ఇంకా అక్క వాళ్ళు చాలా బిజీగా ఉన్నారనమాట, Function కదా. అంటే మా మేనత్త వాళ్ళ అమ్మాయే కానీ నాకు చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు, సో అందుకోసం అలా పిలుస్తున్నాను. అండ్ ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, ఈ ఫస్ట్ ఉన్న అమ్మాయి వచ్చేసి మా మేనత్త వాళ్ళ చిన్న అమ్మాయి అనమాట. పక్కనేమో వాళ్ళ తోటికోడలు అంట. ఇంక వెళ్ళగానే అదైతే మాట్లాడుతుంది. నేను అక్కడ వీడియో తీయించుకుంటున్నాను కదా, సో ఎందుకు అని అడుగుతుంది అనమాట తను. అయితే యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్తుందనమాట మా మేనత్త వాళ్ళ అమ్మాయి వాళ్ళ తోటికోడలికి. అవునా ఏం చేస్తారు అయితే నేను కూడా కనిపిస్తాను యూట్యూబ్లో అని అంటుంది తను. అవును కనిపిస్తారు అని చెప్పాను. అయితే తను అడిగిందనమాట ఏం చేస్తారా అంటే ఇలా వ్లాగ్స్ చేస్తానని చెప్పి నా Oluvula's Home ఛానల్ పేరు చెప్పాను. తర్వాత కుకింగ్ ఛానల్ నేమ్ కూడా చెప్పాను అనమాట. అవునా ఈసారి చూస్తాను అయితేనే అని చెప్పింది. ఇలాగ మా మేనత్త కూడా వచ్చింది. సో మా మేనత్తని ఏంటంటే అక్క అనే పిలుస్తామన్నమాట. ఇంకా అక్క కూడా వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట మేము వచ్చామని. ఇంకా పిల్లల్ని తీసుకురాలేదు అని అడిగింది. ఎండగా ఉంది కదా ఇంకా తీసుకురాలేదు అని చెప్పాను అనమాట. కాసేపు అయితే అందరం కూర్చుని అలా మాట్లాడుకున్నాము. మా మేనత్త సైడ్ నుంచి అంటే మా డాడీ మా పెద్దనాన్నలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వస్తారు కదా మా అక్క వాళ్ళు అనుకుని అనుకున్నాం మేము. అయితే మేము వెళ్ళేసాక చాలాసేపు అలానే మేము ముగ్గురమే కూర్చున్నాం అనమాట. అంటే అక్క వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కదా, వాళ్ళు కాసేపు మాట్లాడేవారు, వచ్చి భోజనం చేయండి అనేవారు. తర్వాత వీళ్ళు ఉంటే కాసేపు మాట్లాడుకుందాం అనుకుని అలా కూర్చున్నాము. తర్వాత మేము ఇంకా వెళ్ళి Function అంతా అయిన తర్వాత మేము భోజనం చేసేసి ఇంటికి వెళ్ళిపోదాము అనుకున్న టైంలో అక్క వాళ్ళు వచ్చారనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చారు కదా అని కాసేపు అయితే కూర్చున్నాము. సో ఇంకైతే ఇక్కడ మండపం డెకరేషన్ కూడా పచ్చి పూలతో చేయించారండి, చాలా బాగుంది. తర్వాత ఇంకా అమ్మాయికి ముందుగా శారీ కట్టారు. సో అప్పుడు ఒకసారి వెళ్ళైతే అక్షంతలు అవి వేసేసి ఫొటోస్ కూడా తీసుకున్నాము. మేము ఇంకా వెళ్ళిన తర్వాత అమ్మాయికి అయితే అక్షంతలు వేసేసాము. ఫోటో తీయించుకుందామంటే మా నలుగురిలో అది అసలు కనిపించట్లేదు అనమాట. అందుకోసం మళ్ళీ లేచి నించోమని చెప్పాము. ఇక్కడ ఇంతకీ ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అయితే చాలా బిజీగా ఉంది. ఆ అక్కతో అయితే ఫోటో దిగలేదు, అండ్ వాళ్ళ చెల్లితో అయితే దిగామన్నమాట. ఇంక ఇలా ఫొటోస్ తీసేసుకుని మళ్ళీ కిందకు వచ్చి కూర్చున్నాము.
ఇంకా అలా కూర్చుంటే ఏంటంటే అప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది టైము. ఇలాగ మా మేనత్త వాళ్ళు వచ్చేసి భోజనం చేసేయండి అంటున్నారు. తర్వాత చేస్తాంలే అంటే ఖాళీగా ఉంది కదా చేసేయండి. విలేజ్లో ఏంటంటే ఇలాంటి ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ అయినప్పుడు లంచ్ అనేది చాలా త్వరగా స్టార్ట్ చేస్తారనమాట. లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి. టూ అయ్యేసరికి మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫంక్షన్ కూడా. సర్లే ఇంకా మనకి బేగా పని అయిపోతే మళ్ళీ ఇంటికి బేగా వెళ్ళిపోవచ్చు కదా అని ఇంక మేమైతే భోజనం చేయడానికి వెళ్తున్నాము. ఇంక ఈ ఫంక్షన్లో రెసిపీస్ వచ్చేసి బ్రెడ్ హల్వా పెట్టారండి, అలాగే మినపగారు ఒకటి అండ్ చికెన్ ప్రాన్స్ కలిపి బిర్యానీ చేశారు. ఆ రోజు మంగళవారం అవడం వల్ల నేనైతే నాన్ వెజ్ తినలేదనమాట. ఇంకా చికెన్ కర్రీ, ఇంకా వెజ్ వాళ్ళకి ఏంటంటే మష్రూమ్ అండ్ కాజు కర్రీ చేశారు అండ్ వెజ్ బిర్యానీ కూడా చేశారనమాట. సో కర్రీ అయితే చాలా బాగుంది అండ్ నాన్ వెజ్ రెసిపీస్ కూడా చాలా బాగున్నాయంట. చాలా చోట్ల ఏంటంటే నేను వెళ్ళే చోట్ల మంగళవారం అప్పుడు నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలామంది కనీసం కర్రీస్ కూడా వండట్లేదు అనమాట. చాలాసార్లు అయితే సాంబార్ వేసుకుని తిన్న రోజులు కూడా ఉన్నాయి. సో ఈసారి అయితే ఇక్కడ కర్రీ కూడా చే చేశారనమాట. ఇంకా మేమిద్దరం పెట్టించుకున్న తర్వాత మా చెల్లి కూడా పెట్టించుకుంది, ముగ్గురం కలిసి అయితే తినేసాము. ఫస్ట్ తినేటప్పుడు ఏంటంటే వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు ఇటు సైడ్ నేను వ్లాగ్స్ చేయడం అందరికీ అలవాటు పడిపోయాను కదా, నాకు కొత్తగా ఉండేది కాదు. సడన్గా అక్కడ ఏంటంటే మా మేనత్త వాళ్ళ అమ్మాయిల వరకు తెలుసు కానీ మిగతా వాళ్ళందరికీ తెలియదు కదా, కాస్త కొత్తగా అనిపించింది. అంటే వీడియో తీసుకుంటూ ఉంటే అందరూ కొత్తగా చూస్తున్నారు అనిపించింది అనమాట. అలాగే అప్పటికే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసాను, వేరే వాళ్ళతో తీయించుకున్నాను కూడా. ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అప్పుడైతే నేను అనుకున్నాను బ్లాగ్ అంటే ప్రతిదీ చూపించాలి కదా, సరే లాస్ట్లో ఉన్నాం కదా అని చెప్పి మళ్ళీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకున్నాం అనమాట నేను చెల్లి. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత బాగా వేడిగా ఉన్నట్టుందని ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం ఇద్దరు. ఈలోగా అమ్మాయికి ఏంటంటే డ్రెస్ చేంజ్ చేద్దామని చెప్పి తీసుకువెళ్ళారనమాట. మళ్ళీ మళ్ళీ ఇక్కడ వేరే అంటే ముందు శారీ వేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ హాఫ్ శారీ వేసి తీసుకొచ్చారనమాట. అప్పటికైతే వన్ థర్టీ అలా అవుతుందండి. ఆల్మోస్ట్ అప్పటికే చాలా వరకు అయితే ఖాళీ అయిపోయిందనమాట. ఇంకా మా సుందరక్క వచ్చేసి మా మేనత్త మాతో కలిసి ఇలా మాట్లాడుతుంది అనమాట. అప్పటి వరకు ఏంటంటే జనం ఎక్కువగా వస్తారు కదా, ఇంకా వాళ్ళే పలకరించుకుంటూ బిజీగా ఉండిపోయింది. మళ్ళీ మా దగ్గర అయితే చాలాసేపు ఉండి మాట్లాడింది. తర్వాత అమ్మాయికి డ్రెస్ చేంజ్ చేశారు కదా అని చెప్పి మళ్ళీ వెళ్ళి ఫోటో తీద్దామని నేను వెళ్ళాను అనమాట. చెల్లిని రమ్మంటే ఇంకా రాను అని చెప్పింది. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి హాసిని అండి, పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి అనమాట. ఇదే నేను బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్కి కూడా చూపిస్తుంది నా ఫ్రెండ్ అని చెప్పి. అండ్ ఆ అమ్మాయి కూడా వీడియో తీయమని తీసుకొచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ పేరు కూడా ఇదే చెప్పింది, నాకు గుర్తుకు రావట్లేదు. మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తాను, నా ఫ్రెండ్ కూడా వీడియో తీయని చెప్పి మరీ తీసుకొచ్చింది అనమాట. ఇంకా అలా కాసేపు అయితే కూర్చున్నాము. అప్పుడు వచ్చారండి మా అక్క వాళ్ళు, అంటే మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు వచ్చారు. అండ్ తిను వచ్చేసి అనూష అనమాట, మా చిన్నమ్మమ్మ వాళ్ళ కోడలు అనమాట, నాకు సిస్టర్ అవుతుంది. ఈయన వచ్చేసి మా బావగారు, మా పెద్దనాన్నగారు వాళ్ళ అల్లుడు అనమాట. ఇంకా బావగారు, అక్క, చిన్న బావగారు, మా పెద్దక్క వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. మీరు ఎవరు కూడా ఇప్పటి వరకు రాకపోతే ఇంకా రారేమో వెళ్ళిపోదాం అనుకున్నామంటే, లేదు చెల్లి మాకు దగ్గర కదా అందుకోసం లేట్గా స్టార్ట్ అయ్యాము. అందులోని పిల్లలకి ఏంటంటే హాఫ్ డేస్ కదా, ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేస్తారు, తర్వాత వాళ్ళని కూడా తీసుకురావచ్చు కదా అని లేట్గా స్టార్ట్ అయ్యామని చెప్తుంది అనమాట ఈ అక్క, మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయి. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు భోజనం చేస్తారు కదా, కాసేపు అలా కూర్చున్నాము. అండ్ ఇక్కడ ఆంటీ మాట్లాడుతున్నారు కదా బ్లూ కలర్ శారీ, ఈ ఆంటీ ఏంటంటే మా అత్తయ్య గారు వాళ్ళ పిన్ని గారు కోడలు, అలాగే మా మేనత్త వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కదా Function జరుగుతుంది పాప, వాళ్ళ అమ్మకి చిన్నత్తగారు అవుతారంట. సో ఇటు నుంచి వరుస అటు నుంచి కూడా చుట్టాలు. ఆంటీ కూడా చాలా క్లోజ్ అండి మాకు. అంటే నేను వీడియోస్ చేస్తాను కదా బ్లాగ్స్ అవి చాలా ఇష్టంగా చూస్తారనమాట. నేను ఎక్కడికైనా వెళ్తున్నానంటే ఖచ్చితంగా బ్లాగ్ చేస్తానని ఫిక్స్ అయిపోతారు. అయితే ఆంటీ ఆ రోజు మార్నింగే వెళ్ళారంట ఫంక్షన్కి. నేను ఇంకా వస్తున్నానా లేదా అని అడిగితే మా మేనత్త వాళ్ళు వస్తున్నానని చెప్పారంట. అయితే ఇక్కడ మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు కలిసి అయితే భోజనం చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర కూర్చున్నాము. తను వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. తను ఏంటంటే లాస్ట్ టైం మా అన్నయ్య వాళ్ళ పాపది Function ఇలానే జరిగితే అది కూడా బ్లాగ్ చేశాను. అయితే వాళ్ళు చూద్దామంటే రావట్లేదు, మాకు తెలియట్లేదు అని అంటున్నారు అనమాట. అయితే నేను ఛానల్ మార్చేశాను కదా, మీకు ఇందులో వస్తాయి వ్లాగ్స్ అని చెప్పి మళ్ళీ న్యూ కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇంకా వీడు వచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి విజయ్. వాడినంట ఆ ఫంక్షన్లో కవర్ చేశాను, నన్ను సారీ అందులో వాడిని కవర్ చేయలేదంటే కామెంట్ చేస్తున్నాడు అనమాట. అయితే నేను అంత అబ్జర్వ్ చేయలేదని చెప్పి ఇందులో చూపిస్తాను నిన్ను అని చెప్పి మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇంకా వాళ్ళైతే భోజనం చేసేంత వరకు కూడా అక్కడే కూర్చున్నాము. ఇంక మా పెద్ద అక్క ఉంటుంది దుర్గక్క అని చెప్పి, ఇంకా అక్క కూడా రావడం అవ్వలేదని చెప్పి రాలేదంట. ఇప్పుడు వచ్చి కూర్చున్నారు కదా, ఆయన వచ్చేసి మా మామయ్య అండి, అంటే మా మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి మా మామయ్య కూడా బిజీగా ఉన్నారు. ఇంక లాస్ట్లో ఫ్రీ అయితే అప్పుడు వచ్చి కూర్చుని మాట్లాడుతున్నారు. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ నేను వన్నప్పుడు రావాలి, అక్కడి నుంచి మళ్ళీ మా ఊరు రావాలి కదా అని చెప్పి స్టార్ట్ అయిపోదామని వస్తున్నాం. ఇలాగ తిను వచ్చేసి సుబ్బారావు, నాకు మామయ్య అవుతాడు కానీ నా క్లాస్మేట్ అని అనమాట.
సో ఇంకా తను నన్ను తీయలేదు వీడియో అని చెప్తున్నాడు అనమాట. నేను నేను తీసినప్పుడు నువ్వు రాలేదు, ఇప్పుడే వచ్చావు అని చెప్తే నవ్వుకుంటున్నాడు. ఇంక ఆంటీ వాళ్ళు అయితే బాయ్ చెప్తున్నారు. ఇంకా అందరికీ కూడా బాయ్ చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం. బాయ్ చెప్తున్నామే కానీ మళ్ళీ ఏదో ఒక వంకతో అక్కడే ఉండిపోతున్నాం అనమాట. ఇంక ఇక్కడ మా మేనత్త అండ్ వాళ్ళ వియ్యపురాలు కూడా ఏంటంటే Function అంతా బాగా జరిగింది అన్న అన్న తర్వాత అప్పుడు వాళ్ళకి హాయిగా అనిపిస్తుంది కదా, లాస్ట్లో వియ్యపురాలు ఇద్దరు కూర్చొని భోజనం చేస్తున్నారు. అండ్ మా అనుష ఎత్తుకుంది కదా, ఈ బాబు వచ్చేసి మా శివక్క అని చెప్పాను కదా, అంటే Function జరుగుతుంది అమ్మాయి వాళ్ళ మేనత్త గారు మనవడు అనమాట. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. సో మా అనుష ఎత్తుకుని అయితే వదలట్లేదు ఆ బాబుని. ఇంకా లావణ్య అంటే అయితే ఆటో వరకు వచ్చారనమాట. మేము వెళ్తుంటే మేము ఆటో ఎక్కుతూ మేము ఎక్కేసాం, నేను చెల్లిని, మా అమ్మ కూడా వస్తుంటే ఇలాగా మా అత్త పిలిచిందంట. మళ్ళీ మా అమ్మ వెయిట్ చేసిందనమాట. ఇంకా తర్వాత అయితే వీళ్ళకి బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము.
Bye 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 bye.
ఇంకా మేము స్టార్ట్ అయ్యి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ ఊరు ఏ ఊరో ఐడియా లేదు కానీ మా అమ్మ దారిలో అయితే ఆపించి ఇక్కడ బాదం పాలు చాలా బాగుంటాయి అని చెప్పి కొని తీసుకొచ్చింది అనమాట నాకు, మా చెల్లికి, అలాగే ఆటో డ్రైవర్కి, మా అమ్మకి కూడా. అయితే మా డాడీ వాళ్ళు కానీ మా అమ్మ కానీ ఎప్పుడైనా ఇటు సైడ్ నుంచి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఆగి అక్కడ బాదం పాలు కొనుక్కుంటారంట. మా చిన్నప్పుడైతే ఒక గ్లాసు ఫైవ్ రూపీస్ ఉండేదంట. రెండు మూడు గ్లాసులు కొనుక్కుని తాగేసే వాళ్ళము. ఇప్పుడైతే గ్లాస్ ట్వంటీ రూపీస్ అయింది అని చెప్తుంది. అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా అమ్మ కొనిస్తే ఇంకా అవి తాగేసి, మా బాగా ఎండగా కూడా ఉంది కదా, అందులోనే మనం భోజనానికి వెళ్ళొచ్చామంటే ఇంకా దాహం ఎక్కువేసేస్తుంది. మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అయితే రిలాక్స్ అయ్యామండి. అమ్మ టీ పెట్టి ఇచ్చింది, అది తాగేసి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అనమాట. అండ్ చెల్లి వాళ్ళు కూడా రాజమండ్రి వెళ్ళాలి కదా, వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చేసారు అప్పటికి. ఇంకా వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారు. అదే వెనకాల నుండి వీడియో తీస్తుంది. ఇంకా డాడీ ఏమో నన్ను తీసుకుని వెళ్తున్నారు. అయితే ఇక్కడ రోడ్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ బస్ ఎక్కాలి కదా, కాసేపు అలా వెయిట్ చేస్తామన్నమాట. చాలాసేపటికి బస్ కూడా రాలేదనమాట.
ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్స్ తీసుకుందాం కదా అని చెప్పి డాడీ షాప్కి వెళ్తానని చెప్పారు. ఇంకా నేను చెల్లి అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర ఆగాము. నా చిన్నప్పుడు అయితే చాలా బాగుండేది అనమాట ఈ గుడి, పెద్ద గుడి ఉండేది. అక్కడే కూర్చునే వాళ్ళం అనమాట బస్ కోసం వెయిట్ చేస్తూ. తర్వాత తర్వాత ఆ గుడి తీసేశారు, మళ్ళీ కడతారన్నారు కానీ ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఎందుకు తీస్తారో నాకు ఇప్పటి వరకు అయితే తెలియదు అనమాట. ఇంకెక్కడైతే దండం పెట్టుకుంటున్నాను.
ఫోటో తీద్దామా? ఎలాగా తీసుకెళ్ళ కూర్చోని చెప్పారు. ఎండ. ఆ?
మేము బస్ ఎక్కేసిన తర్వాత వెళ్దామని చెప్పి వీళ్ళు ఆగారనమాట. ఇలాగో డాడీ అయితే ఆ షాప్ దగ్గర ఉన్నారు కదా, మళ్ళీ మమ్మల్ని రమ్మంటే వెళ్ళాము. మేము వస్తున్నామని చెప్పి గొట్టం కాజా చేయమని వాళ్ళకి చెప్పారంట. ఒక రెండు మూడు రోజుల క్రితమే అమ్మ వస్తే తీసుకొచ్చింది, అవి ఇంకా ఉన్నాయంటే పర్వాలేదు పిల్లలు తింటారు వాళ్ళకి ఇష్టం కదా అని చెప్పి మళ్ళీ కొనిచ్చారనమాట ఇక్కడ చెల్లి వాళ్ళకి అలాగే మాకు కూడా. అండ్ ఇక్కడైతే చాలా బాగుంటుంది టేస్ట్, హాట్ కానీ స్వీట్ కానీ, అందుకోసం నేను కూడా తీసుకువెళ్ళాను. తర్వాత అయితే ఇంక మేము కూడా స్టార్ట్ అయిపోయి మళ్ళీ అన్నవరమే వెళ్ళాను. రిటర్న్ జర్నీలో అయితే చాలా అలసటగా కూడా అనిపించేసింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మాయి నేను ఎప్పుడు వస్తానా అని వెయిట్ చేస్తూ కూర్చుంది. ఇంకా అలా ఇంటికైతే వెళ్ళిపోయాము. మరి ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వ్లాగ్స్ ఇంకా చూడాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.